బ్రేకింగ్ చూస్తున్నాం. ఏపీలో అధికారం కోల్పోయాక వైసీపీలో క్రమంగా ప్రకంపనలు మొదలయ్యాయి. పార్టీని వీడేందుకు ఎంపీలు కూడా సిద్ధమవుతున్నారు. రాజ్యసభ సభ్యులుగా ఉన్న మోపిదేవి వెంకటరమణ, బీదా మస్తాన్ రావులు కాసేపట్లో తమ ఎంపీ పదవులకు రాజీనామా చేయనున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఇందుకోసమే రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ అపాయింట్మెంట్ కోరగా మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు సమయం ఇచ్చినట్లు చెబుతున్నారు. ఇద్దరు ఎంపీలు వైసీపీకి కూడా గుడ్ బై చెబుతున్నారు. ఆ డీటెయిల్స్ మనం చూస్తున్నాం. రైట్, ఏపీలో అధికారం కోల్పోయాక వైసీపీలో క్రమంగా ప్రకంపనలు మొదలయ్యాయి. పార్టీని వీడేందుకు ఎంపీలు కూడా సిద్ధమయ్యారు. నిన్న మనం చూసాము రాజ్యసభ సభ్యత్వానికి, ఎందుకంటే ఆవిడ మెంబర్గా ఉన్నారు కాబట్టి మోపిదేవి వెంకటరమణ రాజీనామా చేశారని. ఇప్పుడు బీదా మస్తాన్ రావు కూడా అదే కోవలో వెళ్తున్నట్టు తెలుస్తుంది. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ ద్వారా తెలుసుకుందాం. రైట్ హరీష్, ఏ విధంగా ఉండబోతుంది? సాధారణంగా రాష్ట్రంలో పార్టీలు ప్రభుత్వం మారిన తర్వాత రాజకీయ నాయకులు ఈ విధంగా మారుతూ ఉంటారు. కానీ రాజ్యసభ సభ్యుల్లో ఒకరి తర్వాత ఒకరు పార్టీ వీడుతున్నట్టు అటు రాజ్యసభ సభ్యత్వానికి ఇటు పార్టీకి కూడా రాజీనామా చేయబోతున్నట్టు తెలుస్తోంది. డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి?
ఏపీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి రాజకీయంగా ఎలా ముందుకు వెళ్ళబోతుంది అన్నది కూడా ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే పార్టీకి జగన్ కి మొదటి నుంచి కూడా పూర్తిగా విశ్వాసంగా ఉన్నటువంటి మోపిదేవి లాంటి వ్యక్తులు ఇప్పుడు పార్టీ మారటం, రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేయటం, ఆయనతో పాటు బిదా మస్తాన్ రావు లాంటి వ్యక్తులు కూడా మా రాజీనామా చేసేటువంటి పరిస్థితి రావటం, ఇదంతా కూడా ఒక రకంగా రాజకీయాల్లో ఇలాంటి పరిస్థితులు కూడా ఎదురవుతాయా అనేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే మోపిదేవి వ్యవహారం చూసుకుంటే కనుక ఆయనకి మొదట రేపల్లె సీట్ ఇచ్చి రేపల్లె సీట్లో ఓడిపోవడంతో ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయనకి పూర్తిగా ప్రాధాన్యత ఇచ్చారు, ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చారు. ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చిన తరువాత ఎమ్మెల్సీలకు సంబంధించినటువంటి సభ రద్దు చేయాల్సేటువంటి ప్రతిపాదనలు ఉండటంతో ఆయన్ని ఏకంగా రాజ్యసభకు కూడా పంపినటువంటి సిచ్యువేషన్. కానీ ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్ ని ఫేస్ చేసినప్పటికీ కూడా ఇప్పుడు కేవలం ప్రభుత్వం మారటం, ప్రతిపక్షంలోకి వచ్చినటువంటి వెంటనే ఇలాంటి సిచ్యువేషన్ రావటం, రాజ్యసభకి రాజీనామా చేసేటువంటి ప్రయత్నం చేయటం, టీడీపీలోకి వెళ్ళేటువంటి ప్రయత్నం చేయటం, ఇద్దరు ఎంపీలు ఇద్దరు రాజ్యసభ సభ్యులు ఇలాంటి నిర్ణయం తీసుకోవటం కూడా సంచలనంగా మారింది. మరి కాసేపట్లోనే వీరి ఆ రాజీనామాని ఆమోదించబోతున్నారు. ఈ వ్యవహారం పైన సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా స్పందించారు.
రైట్
ఎవరైతే వస్తారో వాళ్ళని రాజీనామా చేసి రమ్మని చెప్పి కూడా చెప్పామని కూడా ఆయన చెప్పారు. మొత్తం మీద చూసుకుంటే మరి కాసేపట్లో ఈ వ్యవహారం పైన పూర్తి స్థాయిలో ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. ఆశ.
రైట్ హరీష్ హరీష్ మరి ఆ విధంగా చూసుకున్నా సరే ఇంకొంతమంది రాజ్యసభ సభ్యులు కూడా లైన్లో ఉన్నారు. సభ్యత్వానికి, అటు రాజ్యసభ సభ్యత్వానికి ఇటు పార్టీకి కూడా గుడ్ బై చెప్పే యోచనలో ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇంకెవరెవరు ఉండబోతున్నారు అనుకోవచ్చు టచ్లో? ఏపీలో అధికారం కోల్పోయాక వైసీపీలో క్రమంగా ప్రకంపనలు మొదలయ్యాయి. పార్టీని వీడేందుకు ఎంపీలు కూడా సిద్ధమవుతున్నారు. రాజ్యసభ సభ్యులుగా ఉన్నటువంటి మోపిదేవి వెంకటరమణ, బీదా మస్తాన్ రావులు కాసేపట్లో తమ ఎంపీ పదవులకు రాజీనామా చేయబోతున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఇందుకోసమే రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ అపాయింట్మెంట్ కోరగా మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు సమయం ఇచ్చినట్లుగా చెబుతున్నారు. ఇద్దరు ఎంపీలు వైసీపీకి కూడా గుడ్ బై చెప్పబోతున్నారు. ఆ డీటెయిల్స్ మనం చూస్తూ ఉన్నాం. ఇంతేకాకుండా పదకొండు మంది రాజ్యసభ సభ్యులు ఉన్నారు వైసీపీకి సంబంధించి. వారిలో ఇంకొంతమంది కూడా ఇదే దారిలో వెళ్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఏపీలో వైసీపీ ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఉంది కాబట్టి వారి రాజకీయ భవిష్యత్తు దృష్ట్యా ఈ విధంగా వెళ్ళబోతున్నారు, వెళ్తున్నట్టుగా కూడా ఏపీలో స్ట్రాంగ్గా కామెంట్స్ కూడా వినిపిస్తూ ఉన్నాయి. దానికి అనుగుణంగానే నమ్మకస్తులు దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తుల్లో మోపిదేవి వెంకటరమణ ఒకరు, వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఆనాటి సీఎంకి. అట్లాంటి మెయిన్ పర్సన్స్ కూడా పార్టీని వీడుతుండడంతో ఇంకెంతమంది పార్టీకి గుడ్ బై చెప్పబోతున్నారనే విషయాలు తెర మీదకి వస్తున్నాయి. హరీష్, మరి ఏ విధంగా చూడొచ్చు? ఎప్పుడైతే పార్టీ పరిస్థితులు చూసిన తర్వాత ఈ విధంగా జంపింగ్ జపాల గురించి చూస్తూనే ఉంటాం. అతి సన్నిహితులు మన వాళ్ళు అనుకున్న వాళ్ళు కూడా కష్ట సమయంలో ఈ విధంగా పార్టీని వేయడం ఏ విధంగా చూడొచ్చు? మరికొంతమంది కూడా పార్టీని వీడబోతున్నారనే వార్తలు వినిపిస్తున్నాయి. జగన్ లండన్ వెళ్ళిన తర్వాత వీళ్ళందరూ లైన్లో ఉన్నారు, ఇప్పటికే టచ్ లో ఉన్నారు అనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి కదా, ఎట్లా చూడొచ్చు?
ఖచ్చితంగా ఆశ, మీరు చెప్పినట్టుగానే లండన్ కి వెళ్ళటానికి జగన్ పర్మిషన్ తీసుకు తీసుకోవాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. జగన్ లండన్ వెళ్ళి వచ్చేలోపు పార్టీలో భారీగా మార్పులు ఉంటాయనేటువంటి ఒక ప్రచారం కూడా జరుగుతుంది. సోషల్ మీడియా వేదికగా ఇందుకు సంబంధించినటువంటి ట్రోల్స్ కూడా భారీగా జరుగుతున్నాయి. ఎందుకంటే మోపిదేవి లాంటి వ్యక్తులు పార్టీని మారేటువంటి ప్రయత్నం చేయడం కూడా ఒక రకంగా సంచలనంగా మారింది. ఆయనతో ఆయనతో పాటుగా బీద మస్తాన్ రావు, ఇతర పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఇప్పటికే ఎమ్మెల్సీ రాజీనామా చేయటం, వరుదు కళ్యాణి లాంటి వ్యక్తులు రాజీనామా చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. అదేవిధంగా ఏలూరు మేయర్ కూడా పార్టీని వీడి టీడీపీలో చేరినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఇలా వరుసగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జరుగుతున్నటువంటి పరిణామాలు, ఎందుకంటే రాజకీయంగా అధికారం కోల్పోయిన తర్వాత పార్టీకి దూరంగా ఉండటం సహజంగా ఉంటుంది. కొన్ని రోజుల పాటు పార్టీకి దూరంగా ఉండడం, ఆ తర్వాత పార్టీ కార్యకలాపాలు, పార్టీకి సంబంధించినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ని ఫాలో అవటం, అధినేతని ఆ ఫాలో అవుతూ కార్యక్రమ కార్యకలాపాలు నిర్వహించడం పరిపాటిగా ఉంటుంది. కానీ ఇక్కడ ఏకంగా అసలు పార్టీని మారేటువంటి ప్రయత్నం చేయటం, అధికారం కోల్పోయి మూడు నెలలు కూడా కాకుండానే పూర్తిగా రాజ్యసభ సభ్యత్వాన్ని కూడా రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరేటువంటి ప్రయత్నం చేయటం, అక్కడ ఎమ్మెల్సీ స్థానం దక్కించుకునేటువంటి ప్రయత్నం చేయటం, ఇదంతా కూడా పూర్తిగా ఆసక్తికరంగా మారినటువంటి సిచ్యువేషన్ గా మనం చెప్పుకోవచ్చు. వరుసగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పార్టీ పదవిలో అధికారం కోల్పోయిన తర్వాత జరుగుతున్నటువంటి సిచ్యువేషన్స్ అన్ని కూడా చూస్తుంటే కనుక ఆసక్తికరంగా ఉన్నాయి. ఎందుకంటే అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తులు కూడా పార్టీని వేయడం, ఇప్పుడు పార్టీలో అసలు ఎవరు ఉంటారు ఉండరు అనేది కూడా ఆశ్చర్యంగా ఆశ్చర్యమైనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. పదకొండు మంది ఎమ్మెల్యేలకి పరిమితమైనటువంటి నేపథ్యంలో, నలుగురు పార్లమెంట్ సభ్యులకు మాత్రమే పరిమితమైనటువంటి నేపథ్యంలో ఇది ఎంతవరకు ముందుకు వెళుతుంది, వచ్చే ఐదేళ్ల కాలంలో పార్టీ సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయి అన్నది కూడా చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే జగన్ ఇప్పటికే ఆయన వ్యక్తిగత పనులు కావచ్చు, ఇతరత్రా ఉన్నటువంటి కార్యకలాపాలకు సంబంధించినటువంటి వ్యవహారం కావచ్చు, దానిపైన ఇప్పటికే ఆయన దూరంగా ఉంటున్నారు, బెంగళూరుకు ఉంటున్నారు. ఏపీలో కూడా తక్కువగా సమయం కేటాయిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. వచ్చిన వారంలో ఒకటి రెండు రోజులు ఉన్నప్పటికీ కూడా ఆయన సాధారణ కార్యకర్తలను కూడా కలవలేనటువంటి సిచ్యువేషన్ ఫేస్ చేస్తున్నారు. ఎందుకంటే ఫేస్ చేసిన దగ్గర నుంచి ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, వాళ్ళకి వాళ్ళ దగ్గర నుంచి వచ్చేటువంటి డిమాండ్స్ కావచ్చు, వాళ్ళని ఆదుకునేటువంటి ప్రయత్నాలు చేయాల్సి రావడం కావచ్చు, ఇదంతా కూడా ఇబ్బందిగా మారింది. సో ఇప్పుడు ఆయన కూడా పార్టీకి ఏపీకి దూరంగా ఉండడం కూడా చర్చగా జరుగుతున్నటువంటి సిచ్యువేషన్. మొత్తం మీద చూసుకుంటే కనుక ఇలా పార్టీ మారేటువంటి వారు ఎలా ఎంతమంది ఉంటారు, ఇక రాబోయేటువంటి రోజుల్లో మీరు చెప్పినట్టుగానే లండన్ పర్యటన తర్వాత పార్టీలో ఎవరు ఉంటారు ఎవరు ఉండరు అనేది కూడా ఒక రకంగా చర్చనీయాంశంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. వీటన్నిటిని కూడా ఎలా ఫేస్ చేస్తారు అధినేత జగన్, ఎలాంటి దిద్దుబాటు చర్యలు ఉంటాయి, వాళ్ళందరినీ కూడా ఎలా హోల్డ్ చేస్తారు, నాయకత్వాన్ని ఎలా కాపాడుకుంటారు, క్యాడర్ని, నాయకత్వంలో లోకల్ గా గ్రామ స్థాయిలో ఉన్నటువంటి నాయకత్వాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తారు అన్నది కూడా ఆసక్తికరంగా మారింది. ఈ పరిణామాలన్నిటిపైన కూడా పార్టీ నాయకత్వం పూర్తిగా సైలెంట్ గా ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎందుకంటే జగన్ ఏపీలో లేరు, ఏపీలో లేకపోవడంతో ఆయన్ని సంప్రదించేటువంటి అవకాశం కూడా చాలా తక్కువగా ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇలా వరుసగా జరుగుతున్నటువంటి పార్టీకి సంబంధించినటువంటి అంశాలను కూడా పూర్తిగా పట్టించుకోవడం లేదన్నటువంటి ఒక అభిప్రాయం కూడా ఉంది. ఎందుకంటే ఇలాంటి కీలకమైనటువంటి వ్యక్తులు, మోపిదేవి లాంటి కీలకమైనటువంటి వ్యక్తులు అత్యంత ప్రాధాన్యత ఇచ్చి ఎమ్మెల్సీని చేసి ఎమ్మెల్సీ తర్వాత రాజ్యసభ సభ్యుల్ని చేసినటువంటి సిచ్యువేషన్ లో ఇప్పుడు ఎలాంటి సిచ్యువేషన్ ఎదురవుతుంది, దీన్ని ఎలా ఫేస్ చేస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది కూడా చర్చగా మారినటువంటి పరిస్థితి అయితే మనకి కనిపిస్తుంది.
Right.
ఆశ.